యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా కడప జిల్లా ఒక రాజకీయ ఖిల్లా. మొదట పులివెందులను ఏలింది రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి. అటు తర్వాత జమ్మలమడుగు విషయానికి వస్తే బాంబుల శివారెడ్డి, అటు తర్వాత ప్రొద్దుటూరు విషయానికి వస్తే రమణారెడ్డి, అటు తర్వాత రాయచోటి విషయానికి వచ్చే పాలకొండ రాయుడు. వీరి రాజకీయ అంశంపై ఈరోజు మా చిన్న వీడియో. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులను ఇప్పటి వరకు శాసించింది వైఎస్. ఈ వైఎస్లలో మొదట రాజారెడ్డి, రాజారెడ్డి తర్వాత రాజశేఖర్ రెడ్డి, ఇప్పుడు జగన్ అనుకోండి. ఈ పులివెందుల రాజకీయం ఒకవైపు రాజారెడ్డి ఒకప్పుడు శాసించే సమయంలో అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగే వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి తరుణంలో రాజారెడ్డిదే హవా రాజకీయం. రాజారెడ్డి ఏది చెబితే అది పులివెందులకు శాసనం. పులివెందుల్లో రాజారెడ్డి కాడ నుంచి ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి, ఆ తర్వాత జగన్, వీరి కనుసన్నల్లోనే రాజకీయం గత నలభై ఏళ్లుగా జరుగుతూ ఉంది, ఇప్పటికీ జరుగుతూ ఉంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, రాజారెడ్డి శాసించే సమయంలో ఆయన కూడా ఇతర జిల్లాలను, అదే జిల్లాలోని ఇతర నియోజకవర్గాలను శాసించే పనిలో రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి అప్పట్లో పావులు కదిపారు. కానీ రాజారెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ వాళ్ళను ఏమీ చేయలేక పోయారు. అందులో భాగంగా మొట్ట మొదటిసారి రాయచోటి విషయానికి వద్దాం. రాయచోటి అనేది అప్పట్లో పాలకొండ రాయుడు. పాలకొండ రాయుడు అంటే అప్పుడు రాయచోటి పెద్ద నాయకుడు, ఆయనను ఒక రౌడీగా పోల్చేవారు. రాయచోటి అంత భయభ్రాంతులకు గురి అయ్యేది. రాయచోటి పాలకొండ రాయుడు అంటే ధర రాయచోటిలో. ఆయన ఒకసారి జనతా పార్టీ తరఫున, మరొకసారి స్వతంత్ర అభ్యర్థి తరఫున, అటు తర్వాత తెలుగుదేశం తరఫున రెండు సార్లు ఎమ్మెల్యే పదవిని ఆయన చేపట్టారు. పాలకొండ రాయుని శాసించేందుకు, పాలకొండ రాయుడిని తన అదుపులో ఉంచుకునేందుకు అప్పట్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పులివెందుల నుంచి జనాలను రాయచోటికి తరలించేవాడు. ఎన్నికల్లో ఆయన దెబ్బతీసేందుకు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పావులు కదిపారు. కానీ పాల పాలకొండ రాయుడిని ఏమీ చేయలేని పరిస్థితి అప్పట్లో ఉండిందనేది ఇది పెద్ద చర్చ.
అటు తర్వాత ప్రొద్దుటూరు విషయానికి వద్దాం. ప్రొద్దుటూరు రమణారెడ్డి, ప్రొద్దుటూరు రమణారెడ్డి హల్చల్ రాజకీయం. ప్రొద్దుటూరుకు వెళ్లి రమణారెడ్డి పేరు ఎత్తే ఎత్తాలన్నా కూడా ప్రొద్దుటూరులో భయం భయం. అప్పట్లో రమణారెడ్డి అంటే అది గుండా రాజకీయం అనుకోండి, రౌడీ రాజకీయం అనుకోండి, ఫ్యాక్షన్ రాజకీయం అనుకోండి. ప్రొద్దుటూరు రమణారెడ్డి అంటే హడాల్. కానీ ప్రొద్దుటూరును కూడా శాసించే పనిలో అప్పట్లో రాజశేఖర రెడ్డి దృష్టి పెట్టాడు. కానీ ఏమీ చేయలేని పరిస్థితి అప్పటి రాజకీయం. ప్రొద్దుటూరు రమణారెడ్డి అంటే ఆయన మంచి రాజకీయవేత్త, మంచి కవి కూడా అని చెప్పుకుంటూ వస్తారు. కానీ ఆయన చెప్పిందే వేదం ప్రొద్దుటూరులో. ఆయన ఎన్నోసార్లు ఆయన ఎమ్మెల్యే పదవులను చేపట్టాడు. ఆ తర్వాత ఆయన ఆయన ఆయనను శాసించే పనిలో దివంగత నేత రాజశేఖర రెడ్డి పని కట్టుకుని ఉండినాడు. కానీ ప్రొద్దుటూరు రమణారెడ్డిని ఏమి చేయలేని పరిస్థితి అప్పట్లో ఉన్నది అని అప్పటి చర్చ. తరువాత బాంబుల శివారెడ్డి, జమ్మల మడుగు. జమ్మల మడుగు బాంబుల శివారెడ్డి అంటే ఆషామాషి కాదు. జమ్మల మడుగులో పావులు కలిపేందుకు అప్పట్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత రాజారెడ్డి కూడా కన్ను పడ్డాది. కానీ జమ్మల మడుగును ఒక ఇంచు కూడా రాజకీయ శాసనం చేయలేకపోయారు రాజారెడ్డి కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు. అటువంటి రాజకీయం నడిచింది అప్పట్లో. బాంబుల శివారెడ్డి అని ఎందుకు పేరు వచ్చిందంటే ఆ జమ్మల మడుగులో ఫ్యాక్షన్ రాజకీయం తప్ప ఏమీ లేదు. ఎల్లవేళ బాంబులతో గొడవలు, ఎల్లవేళ హత్య రాజకీయాలు, ప్రత్యక్ ప్రత్యక్ష ప్రత్యర్థుల సైతం హతమార్చే పనిలో అప్పట్లో బాంబుల శివారెడ్డికి పెద్ద పేరు. బాంబుల శివారెడ్డిని కూడా అదుపులో పెట్టేందుకు అప్పట్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి తనదైన శైలిలో ఆయన వెళ్లి ఒకనొక సమయంలో ముద్దునూరుకు దగ్గర ఉన్న ప్రాంతాలకు ఎన్నికల సమయంలో వెళ్లి ఆయన కాల్పులు జరిపిన కాలాలు కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పరిస్థితులు అప్పట్లో ఉన్నవి. కానీ శివారెడ్డిని ఏం చేసుకోలేని పరిస్థితి. ఈ విధంగా పులివెందుల విషయం పక్కన పెడితే, అటు తర్వాత రాయచోటి విషయం పక్కన పెడితే, అటు తర్వాత ప్రొద్దుటూరు విషయం పక్కన పెడితే, అటు తర్వాత జమ్మలమడుగు విషయాన్ని పక్కన పెడితే మొత్తం అంతా కూడా అప్పట్లో అప్పట్లో బ్రహ్మాండమైన రౌడీజం, గూండాయిజం, అటు తర్వాత ఫ్యాక్షనిజం నడిచింది కడప జిల్లాలో. పులివెందులను శాసించే విధంగా ఇప్పుడు చెప్పినటువంటి నియోజకవర్గాలను శాసించాలి అని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంతో శ్రమ పడ్డాడు. తర్వాత కాలం మారింది అనుకోండి, ఆ నియోజకవర్గాలు అన్ని వీళ్ళ చేతిలోకే వచ్చాయి మెల్లమెల్లగా అనుకోండి. ఆ రాజకీయం పక్కన పెడితే ఇటువంటి రాజకీయం రాజారెడ్డి చేశాడు, ఇటువంటి రాజకీయం రాజశేఖర రెడ్డి చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి చేత ఆ రాజకీయం చేత కాలేదు. ఆ రాజకీయాన్ని జరిపే విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం దాదాపుగా వెనకడుగు వేస్తూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అయ్యింది. మొన్న ఎన్నికల్లో నియోజకవర్గాల సైతం తెలుగుదేశం ఖాతాలో పడ్డాయి. కానీ రాజారెడ్డి రాజకీయం, రాజశేఖర రెడ్డి రాజకీయం జగన్మోహన్ రెడ్డి చేయలేకపోలే చేయలేకపోయాడు అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. నాకున్న అనుభవం, నాకున్న రాజకీయ ఆలోచన, నాకున్న చిన్నప్పటి నుంచి చూస్తున్న రౌడీజం, గుండాయిజం, అటు తర్వాత ఫ్యాక్షనిజం, బాంబుయిజం, ఆ రాజకీయ చరిత్రను ఉద్దేశించుకుని ఈ చిన్న వీడియో చేశా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దెడగల కృష్ణయ్య. నమస్తే.